అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే అందరికైతే భోజనం వడ్డిస్తున్నాను. టైం వచ్చి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఈ విధంగా రెడీ చేసి వడ్డిస్తున్నాము. ఇది ఆశ్రమంలోనే రెడీ చేసామండి. ఇలాగా ఓపికగా ఉన్న వాళ్ళందరూ వచ్చి అయితే భోజనం పెట్టించుకుంటారు. రాలేని వాళ్ళకి అన్ని ఐటమ్స్ ప్లేట్లో పెట్టి వాళ్ళకైతే అందిస్తూ ఉంటాము. మన ఆశ్రమంలో ప్రతి ఒక్కరిని గమనించినట్లయితే మీకే అర్థమవుతుంది, చాలా దీనమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళండి. వాళ్ళ పేర్లు కూడా కనీసం ఇప్పటికీ కూడా మాకు తెలియదు. కొందరు మాటలు రాని వాళ్ళు ఉన్నారు, కొందరు కళ్ళు కనిపించిన వాళ్ళు ఉన్నారు, కొందరు మైండ్ సరిలేని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉండారండి. వీళ్ళందరినీ కంట్రోల్ చేయడం అనేది మామూలు విషయం కాదండి. చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి వీళ్ళతోటి. ఆశ్రమం అంటే ఒక్క అన్నమే కాదండి, వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ కూడా చూడాలి. ఫుడ్, బెడ్, హెల్త్ అన్నీ కూడా ప్రతిదీ కూడా చేయగలగాలి. ఇవన్నీ చేయడానికి కూడా చాలా చాలా కష్టమండి. అవన్నీ కూడా మేము ఇష్టంగా భరిస్తూ ఇలా దీన పరిస్థితిని తెలుసుకొని వాళ్ళ గురించి అర్థం చేసుకొని వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ కల్పిస్తూ ఈ విధంగా అయితే ఆశ్రమం అయితే ఇస్తున్నామండి. చాలామంది కూడా మన వీడియోస్ అయితే చూసి నాకు ఫోన్ చేస్తున్నారు యూట్యూబ్ ద్వారా. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. కొందరైతే అన్నదాన కార్యక్రమం చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా అన్నదాన కార్యక్రమాలు చేయాలనుకుంటే మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా పూర్తి అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. మీరు ఏ ఏ రోజైతే అన్నదాన కార్యక్రమాలు చేయాలనుకున్నారో అవన్నీ కూడా చెప్పొచ్చు. ప్రతిదీ కూడా మీకు వాట్సాప్లో సెండ్ చేస్తానండి. అంతేకాకుండా ఆశ్రమం గురించి ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎవరు కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు, ఎవరు పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలాంటి వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నాను, నెక్స్ట్ ఎవరెవరు చనిపోతున్నారు, ఎవరెవరికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మన వీడియోస్ డైలీ చూసేవాళ్ళు కూడా కొందరైతే వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాన్ని కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తున్నానండి. మన ఆశ్రమంలో జాయిన్ అయ్యే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే కనీసం వాళ్ళ ఆధార్ కార్డు కూడా ఉండదండి కొందరికైతే. కొందరి పరిస్థితి అయితే వాళ్ళ పేర్లు కూడా మాకు ఇప్పటికి కూడా తెలియదు. అలాంటి వాళ్ళు కూడా మనము ఆశ్రమంలో ఆశ్రమం అయితే కల్పిస్తూ ఉన్నాము.
ఈ విధంగా అయితే అందరికీ కూడా ప్రతిరోజు స్నాక్స్ కూడా ఇస్తూ ఉంటాము. ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో సెండ్ చేస్తున్నానండి. ఈ వీడియోలో సరదాగా లక్ష్మి వచ్చిరాని మాటలతో కొన్ని విషయాలు అయితే చెప్తుంది. అలాగే రీసెంట్గా ఒక కొత్త ఆమెను అయితే జాయిన్ చేసుకున్నాం కదా, ఆమెకు సంబంధించిన అన్ని విషయాలు అయితే ఉన్నాయి.
ఆ? ఆ. ఆ.
అలాగే సుబ్బమ్మమ్మతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాను, అవి కూడా ఉన్నాయండి.
ఆ. ఆ. ఆ.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది వీడియో.
ఆ.
ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఆ.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఆ. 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 హ్మ్. హ్మ్.
ఆ?
మహాబ్బి.
మహబ్బి. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన ఆటో తోలుతాడు.
ఆ, ఆటోకి వెళ్తాడు. ఏ ఊరు?
ఆయనదే ఇదే ఊర, విశాఖపట్నం.
విశాఖపట్నమా? ఆ, ఇక్కడికి వచ్చే
మాది రాజమండ్రి, ఆ అబ్బాయి విశాఖపట్నం.
అబ్బాయి విశాఖపట్నం, ఇది రాజమండ్రి. మరి పిల్లలు ఏం పేరు? పిల్లల పేర్లు?
మా పిల్లోడి పేరు మహాబ్ సుబాని, అమ్మాయి పేరు రజియా, రొక్యా సుల్తాన్.
ఆ, రజియా. ఆ, ఏంది ఇక్కడంతా కుంకుమ పెట్టున్నావేంది? ముస్లిమ్స్ అంటున్నారుగా మీరు.
గుడికి ఆడిపోయే వాళ్ళు ఫ్రెండ్స్ అప్ వెళ్తారు, చదువుకుంటున్నారు పెట్టుకోండి.
ఫ్రెండ్స్ అమ్మటి వెళ్తావా? ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నారా మీకు ఈడ? ఎవరన్నా ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్?
ఫ్రెండ్సే కావాలా పని చేసుకుంటే, కావాలా పని చేసుకుంటే.
పని చేసుకుంటే ఫ్రెండ్స్ కావాలా?
ఫ్రెండ్స్ అక్కర్లేదు, పని చేస్తే ఎవరైనా డబ్బులు ఇస్తారు.
అవునా?
ఫ్రెండ్స్తో పోస్తే అంత మోసం డబ్బులు.
వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్లో, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు, అవునా కదా? ఆ, మూర్ఖంగా నమ్మకూడదు ఎవరిని కూడా. ఆ, ఇప్పుడు మీ పిల్లల దగ్గర పంపిస్తే వెళ్తావా? వెళ్ళగలవా నువ్వు? ఆ,
తెలియదుగా, వస్తే తెలుస్తుంది.
వస్తే తెలుస్తుంది. ఎంతవరకు చదివావు నువ్వు?
నేను పది చదువుకున్నా.
పది చదువుకున్నావా? ఆ, ఆ క్యాలెండర్ తీయమ్మా, ఆ క్యాలెండర్.
ఐదు ఐదు చదువుకున్నప్పుడు మా నాన్నమ్మ చచ్చిపోయింది.
అవి చదివినప్పుడు మీ నాన్నమ్మ చచ్చిపోయిందా?
స్కూల్లో చచ్చిపోయింది మా నాన్నమ్మ.
ఆ, చదువుకున్నావా నువ్వు? ఇదేంది చదవగలవా? తెలుగు వచ్చా నీకు? ఇది చదువు, ఇది ఏంటి చదువు, ఇక్కడ చదువు.
గాంధీ నేతాజీ పుట్టిన తేదీలు అవి.
ఇయ్యమ్మా, ఇదేం చదువు?
వాళ్ళు వాళ్ళు జన్మించిన అన్ని పేర్లు వాళ్ళవి.
పేర్లే నీకు వచ్చు కదా చదవడం, చదువు అంటున్నాను.
నాకు అందదు కనుచూపు.
అంటే చూపు కనిపించదా? అయ్యో సరే. ఆహా. ఇప్పుడు నేను కనిపిస్తున్నానా? నేను కనిపిస్తున్నానా?
మనిషి కానొస్తుందంట, మాటలు వస్తాయి.
మాటలు వినిపిస్తాయి. ఓహో. ఇప్పుడు ఈ ఈ ఎన్నేళ్ళు
మూడేళ్ళు బాగా కనిపిస్తే వస్తుంది.
కనిపిస్తుందిలే. ఆ, ఉమ్, మంచిది.
అందుకెళ్ళి మా అమ్మ మా అమ్మ లేదుగా
కాదమ్మా, పనికి చెప్పి వెళ్ళావా చెప్పకుండా వెళ్ళావా?
చెప్పే వెళ్తా. ఆమె మా నాన్నమ్మ లేదుగా, చచ్చిపోయినారు.
కాదమ్మా, ఇంట్లో మీ పిల్లలకి మీ ఆయనకి చెప్పే వచ్చావా చెప్పకుండా వచ్చావా?
చెప్పే వచ్చు, వాళ్ళు చనిపోయారుగా మా నాన్నమ్మ.
ఆ. మరి వాళ్ళకి డబ్బులు ఎట్టిస్తావు?
తీసుకెళ్ళే వాళ్ళు నెల నెల
ఎవరు తీసుకెళ్లే వాళ్ళు?
మా నాన్నమ్మ వాళ్ళు.
చనిపోయారన్నావుగా. అంటే వెళ్ళట్లేదు ఇంటికి వెళ్ళ.
నాకే లేదు, వాళ్ళకి నేనేం పంపించాలి? శాలరీ వస్తేనే.
శాలరీ వస్తుంది.
నెల నెల శాలరీ తిని నన్నే కొట్టేవాళ్ళు వాళ్ళు ముసలోళ్ళు.
ఎంత వస్తుంది వస్తుంది శాలరీ?
రెండు వేలు వస్తుంది.
దేనికి వస్తుంది? ఏం పని చేస్తే వస్తుంది?
ఇంట్లో ఉన్నాను, పనికి వెళ్తాను, ఏదో ఒకటి ఏ పనైనా వెళ్తాను, నేను భయపడను పనికి.
ఆ, ఆ. మంచి బట్టలు ఇస్తాము.
నేను గవర్నమెంట్ స్కూల్లోనే పనిచేస్తాను, గవర్నమెంట్ జాబే
ఎవరిది?
రాజమండ్రిలో.
మీరా? ఏం చేసేదానివి?
ఇంకొక ఊర్లో.
గవర్నమెంట్ జాబ్ ఏం చేసేదానివి?
ఇవే వీళ్ళ పెద్ద పెద్దోళ్ళ పని చేసేవాడిని నేను.
అవునా? ఏం పని చేసేదానివి?
ఏదో ఊరు తీసుకెళ్ళినప్పుడు
ఆ, సరే.
ఏదో ఒకటి పనికి వెళ్ళేవాళ్ళం మేము.
ఆ.
వాళ్ళు ఏది చెప్తే అది చేస్తే.
ఆ, ఆ.
మగ మనుషులు మగ మనుషులు దిక్కులేని వాళ్ళు బతుకంతే కొంతమంది.
రాళ్ళు ఉన్నాయి ఎందుకు? రాళ్ళు కూడా తింటారా? రాళ్ళు ఉన్నాయండి.
వాళ్ళ బాధ్యత తెలియని వాళ్ళ బతుకులు అలాగే ఉంటాయి.
అవునా? అవును, కరెక్టే నువ్వు చెప్పింది.
నాలాంటి ఆడవాళ్ళు చాలా మంది చచ్చిపోయారు అలాగే.
అవును, ఇవన్నీ కరెక్ట్గా మాట్లాడుతున్నావు, అంతా బాగుంది.
చదువుకున్నా నేను, వాళ్ళకన్నా వాళ్ళు చదువుకున్నా నేను స్కూల్ కూడా కట్టించా మా పాప మీద.
అవును చా అవునా? నువ్వు కూడా ఏరుకుంటున్నావా కొట్టడానికా?
అవన్నీ
ఏ తాళది.
తాళ్ళు కాదు అవి,
ఆ,
జానీ అది జానీ
బాబు
ఆ, ఆ.
తాళ్ళు కాదు అవి.
ఇది తీసేసి
పో పో
వద్దు ఉన్నాయి
లే బాబు లే.
అటే పో.
అమ్మో లోపలికి వెళ్ళిపోతుంది ఏట లోపలికి.
జానీగా మొత్తం మళ్ళీ.
జడలు అబ్బరు అది.
జళ్ళబ్బరా?
కొత్త రబ్బర్ ఇస్తాలే.
ఓ అలాంటి కొనుక్కున్నాయి అవి.
ఆ,
పెద్ద పెద్ద కాంప్లెక్స్ల మాయి, రైల్వే కాంప్లెక్స్ల వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే మళ్ళీ వస్తారు, పని చేస్తానంటారు.
ఆ, ఉమ్,
ఏమి ఎంత చదువుకున్న మమ్మల్ని సాధించుకున్నారు వాళ్ళు. మాకు చెప్పేవాళ్ళే లేరు వాళ్ళకి.
అవునా? ఆ,
పోలీసు వాళ్ళే వాళ్ళు చదువుకున్న వాళ్ళకన్నా ప్రయోజకులు అని మమ్మల్ని చంపుతున్నారు వాళ్ళ సూదులు బట్టి.
ఆ, కుదురు పెట్టి చంపేస్తున్నారా?
వాళ్ళకన్నా మిగిలి ఉండకూడదంట, మేము మేము అన్నం తినకూడదంట.
అవునా?
ఇది ఒక కొత్త సిస్టమ్. పలకలు తీసుకుపోతే పలకలు లేకపోయి తగలబెట్టను, బలపాలు తీసుకుపోయి వాళ్ళ పిచ్చేది.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు కూడానా?
మా బలపాలు మా పలకలు మొత్తం తీసుకు తగలబెట్టడం.
ఇప్పుడు ఏడకపోతాను చదువుకోవడానికి పలకలు తీసుకొని?
ఏట్లో పోయారు ఇవాళ. ఏట్లో పోయినప్పుడు ఎవరు వేసిచ్చారు? మా అంటే
పలకలు తీసుకొని ఏట్లో పోయారా?
చూశారు కదండి, ఈమె పరిస్థితి అయితే ఇలా ఉంది. ఈమె ఒక చోట భయంకరమైన పరిస్థితిలో ఉందంట. అక్కడ చూసిన వాళ్ళు గమనించి మన ఆశ్రమానికి అయితే తీసుకురావడం జరిగింది. ఈమె ఒక్కోసారి మంచిగా మాట్లాడినట్టు అనిపిస్తుంది, మరలా వెంటనే అడిగితే ఏం మాట్లాడిందో మళ్ళీ చెప్పలేకపోతుంది. ఈ విధంగా అయితే ఉంది ఈవిడ పరిస్థితి అయితే. ఇక ఈమెకి ఆశ్రమంలో ఆశ్రమం అయితే కల్పించాము. ఈ తర్వాత ఈమెను జాయిన్ చేసుకున్న తర్వాత ఈమె పరిస్థితి ఎలా ఉంది, మేము ఏ విధంగా మార్చామన్నది ప్రతిదీ మీకు షార్ట్ వీడియో రూపంలో చూపించున్నానండి.
ఉంది.
ఏం చే- ఏంటిది చేయించింది?
చీరకు ప ఈ పైసరగంతా బంగారమే, వచ్చి చెరువులకు బంగారమే.
ఆ, ఎవరు చేయించారు?
మా పెద్దక్కోళ్ళకి కట్టే కుట్టు చేయి చేయించాడు, కుట్టించాడంట మా నాన్న.
ఉమ్,
అది అట్నే అట్నే పెట్టారు.
ఉమ్,
మా పెద్దక్కోళ్ళు ఇద్దరు పోయారు, రెండు పెళ్ళిళ్ళు లేవు.
ఉమ్, ఉమ్.
మేము కట్టుకున్నాను, వదిలేసాము. ఇంకా దాన్ని కట్టాను. ఫోటోలు కూడా ఉండాలా ఇంట్లో.
ఏంది ఆ చీరకి బంగారు పోతుందా? ఆ,
మా బంగారు కొట్టుకాడు మా ఇంట్లో, మా అమ్మోళ్ళ ఇంట్లో ఉంచారో ఏ ఖర్చులన్నా వచ్చి అమ్మి పాదెంగారు.
ఆ, ఆ.
నేను పోక చాన్నాళ్ళ నేను ఎక్కువ ఒకటి నేనే అందరికంటే.
నువ్వు కట్టుకున్నావు అది? ఆ, ఆ. ఏ కలరు?
గోల్డ్ కలరే,
ఆ, ఉమ్, ఉమ్.
ఏ కలర్ ఉంటుంది?
ఎక్కడుండేది బంగారము? చీరకి ఎక్కడెక్కడ ఉండేది బంగారము?
ఈడ పిన్నీసులు, బయట పిన్నీలు, ఈడ కుర్చీ చెరుగులు పిన్నీలు, రెట్టల మీద పూలు,
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉహుం. వాటికి బంగారం ఉండేది. ఉమ్,
ఐదు కేజీలు బంగారం తీర్చకాచ కాదు.
ఉమ్, ఉమ్,
అప్పుడు లోగడ మా వాళ్ళ ఇల్లు చెంచునాయ్య గారి ఇల్లు అంటే పేరు.
ఉమ్,
మా మా నాన్నకు రెండు పెళ్ళిళ్ళు.
ఉమ్,
మా అమ్మ చనిపోయినాక మళ్ళీ మా అమ్మని చేసుకున్నాడు.
ఉమ్,
మా తాతను బతిమలాడి చేసుకున్నాడు, రెండో సంబంధం. కానీ మా అమ్మకి ఏ లోటు లేదు.
ఉహుం.
ఆ.
ఈ చె- చెట్లు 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 చెట్లు.
అట్లాంటి పూత వేస్తారు. ఆహా.
బంగారే పోత పోతారు.
ఆ. ఆ. చీర ఏం కలరు?
గోల్డ్ కలరే.
ఆ.
ఆ గోల్డ్ కలర్ మీద ఇవన్నీ ఈ పూలన్నీ కనిపిస్తారు.
ఆహా. అక్కడక్కడ కరి అక్కడక్కడ వేసేవాళ్ళు.
అక్కడక్కడ కాదు, చీరంతా పై చెరుగంతా, ఈ పై చెరువు, కుర్చీ చెరుగులు కాడొకటి ఆడొకటి.
ఉమ్. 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 ఉహుం. అలా. ఉమ్. సుమారు చీరకి ఎంతకి ఎన్ని ఎంత ఉంటుంది మొత్తం బంగారం?
ఆ?
మొత్తం బంగారం ఎంత ఉంటుంది సుమారు?
అప్పుడు మనం పైనే ఉంది.
ఆ.
నాలుగు కాపురాలు ఏర్పడ్డా.
ఆ.
మా చిన్నాయన, మా నాన్న, మా మారన్న, మేము, మా తమ్ముళ్ళిద్దరు.
ఆ. ఆ.
మా బీరువా ఉంది, ఆ బీరువా పట్టకుండా ఉంది, తీసుకెళ్తాలే ఒకసారి.
ఉమ్. తీసుకెళ్తావా? ఉమ్. ఇప్పుడు ఉందా?
నిరుడో ముందటడో ఏదో కానొచ్చింది,
ఉమ్.
అందరం చూసుకున్నాం.
ఉమ్. అందరు పెళ్ళికి కట్టారు అది. ఆ.
ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ఆశ్రమానికి పరోక్షంగా కూడా హెల్ప్ అవుతుంది. Please support for me. Thank you for watching.